Nellore జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గం మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై టిడిపి మాజీ ఎమ్మెల్సీ బీద రవీంద్ర యాదవ్ ఫైర్ అయ్యారు. నెల్లూరు బ్యారేజ్ 85% టీడీపీ పూర్తి చేస్తే 15% వైసీపీ ప్రభుత్వం పూర్తి చేసి రిబ్బన్ కటింగ్ చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని, సంగం బ్యారేజ్ పూర్తి కాకముందే రిబ్బన్ కటింగ్ చేసిన జగన్ మీ వైసీపీ ముఖ్యమంత్రి అని నెల్లూరు బీద రవిచంద్ర యాదవ్ మండిపడ్డారు.
నెల్లూరు నగర శాసనసభ్యుడు మాజీ మంత్రి అనిల్ ఈరోజు యువగళం పాదయాత్రపై నారా లోకేష్ బాబుకై తన నోటి దోల తీర్చుకున్నట్లుగా ఉంది. అనిల్ కుమార్ తన టికెట్ రాదనే ఫ్రస్ట్రేషన్లో ఉండాడో, లేకపోతే యువగళం పాదయాత్రపై నోటికి ఏదొస్తే అది మాట్లాడకపోతే జగన్మోహన్ రెడ్డి పట్టించుకునే పరిస్థితి లేదనే భయాందోళనలో ఉన్నట్టుగా కనిపిస్తుంది తన భాష. ఈరోజు నారా లోకేష్ బాబుపై, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మంత్రిగా పనిచేసిన అనిల్ ఈరోజు శాసనసభ్యుడిగా తను మాట్లాడుతున్నటువంటి భాష చూస్తుంటే అసహ్యం వేస్తుంది. ఏంద్రా అనిల, నీకు లోకేష్ బాబు వచ్చి సమాధానం చెప్పాలా? నీతో చర్చకి రావాలా? లోకేష్ బాబు అబ్బేం చేశాడో నువ్వు చర్చకు వస్తావా? నేను ఒకటే అడుగుతున్నా, నిన్ను ఇరిగేషన్ మంత్రిగా అసలు మీ ముఖ్యమంత్రి గుర్తించాడు అనిలా? ఏ రోజన్నా ఢిల్లీకి పోయేటప్పుడు అది పోలవరం ప్రాజెక్టా లేకపోతే ఏ సమస్య అయినా ఒక్కసారైనా నిన్ను జలవనరుల రివ్యూలో నీ ముఖ్యమంత్రి ఇరిగేషన్ మంత్రిగా నిన్ను గుర్తించాడంట్రా అనిలా అని అడుగుతున్నా. పోలవరం ప్రాజెక్ట్ 3 సంవత్సరాలు మంత్రిగా ఎలగబెట్టి మట్టి అమ్ముకోవడం తప్పితే నువ్వు చేసింది ఏమైనా ఉందా? 1% పనులు పూర్తి చేసింది.